BK PLD NEWS కి స్వాగతం. YouTube news channels of journalist association Andhra Pradesh Prakasam జిల్లా నూతన కార్యాలయం ప్రారంభించిన గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి, మధుసూదన్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కర్నూలు రోడ్డులో ఫ్లైఓవర్ దగ్గర వెంకటస్థాయి ట్రేడర్స్ ప్రక్కన YouTube news channels of journalist association Andhra Pradesh నూతన కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి మధుసూదన్ రావు పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. YouTube news channels of journalist association Andhra Pradesh వ్యవస్థాపక అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్లో పనిచేసే రిపోర్టర్స్కి మరియు యాజమాన్యాలకు రావాల్సిన రాయితీలు కానీ, ఇన్సూరెన్సులు, ఇళ్ల స్థలాలు, ఫీజు రాయితీలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బి వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శివకృష్ణ, ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ నవీన్ కుమార్, ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు, ప్రకాశం జిల్లా సహాయక కార్యదర్శి ఇస్తర్లా శ్రీనివాసరావు, మధురశ్రీ, సభ్యులు అందరూ కలిసి వ్యవస్థాపక అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డిని, మధుసూదన్ రావుని సన్మానించడం జరిగింది. ఈ సమావేశంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలు, రాష్ట్ర రిజిస్టర్డ్ బాడీ నాయకత్వం, సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా YouTube news channels journalist association of Andhra Pradesh సంస్థ తరపు నుంచి మన రాష్ట్ర కమిటీకి మరియు అన్ని జిల్లాల ప్రతినిధులకు మరియు ఈరోజు YouTube news channels association of Andhra Pradesh Prakasam జిల్లా నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి ముందుకొచ్చినటువంటి ప్రకాశం జిల్లా కమిటీ వారికి మరియు ఈ సమావేశానికి ప్రకాశం జిల్లా ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు అసోసియేషన్ సభ్యులందరికీ మరియు అదేవిధంగా రాష్ట్రం నుంచి రజక కార్పొరేషన్ డైరెక్టర్ విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన వల్లూరి మధుసూదన్ రావు గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఈరోజు నవంబర్లో స్టార్ట్ చేసినటువంటి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నూతన YouTube news channels of journalist association ఆంధ్రప్రదేశ్గా రాష్ట్ర స్థాయి అన్ని జిల్లాలను కలుపుకొని రాష్ట్ర స్థాయిలో విజయవాడ నందు ఈ యొక్క అసోసియేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి జిల్లాల వారీగా విస్తరించుకుంటూ మొట్టమొదటి సమావేశాన్ని లోగో ఆవిష్కరణగా ప్రకాశం జిల్లా ఒంగోలులో డిసెంబర్ నెలలో నిర్వహించడం జరిగింది. తదనంతరం ఒక శుభ పరిణామంగా రాష్ట్ర స్థాయిలో జిల్లా ఆఫీసులు ఉండాలని చెప్పేసి అన్ని జిల్లాల్లో మొట్టమొదటిగా ప్రకాశం జిల్లా నూతన కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతున్నది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రకాశం జిల్లా నూతన కార్యాలయం ఏర్పాటుకు ముందుకు వచ్చినటువంటి సహకరించినటువంటి జిల్లా సభ్యులకు మరియు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ప్లస్ శివకృష్ణ గారికి మరియు ప్రకాశం జిల్లా కార్యదర్శి నవీన్ కుమార్ గారికి మరియు ఖమ్మం జిల్లా నుంచి విచ్చేసినటువంటి జిల్లా హోదాలో వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారికి మరియు మిగతా ఛానల్స్ శ్రీ న్యూస్ మిగతా ఛానల్స్ యాజమాన్యాలందరికీ కూడా ఈ సమావేశ ప్రారంభోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్య ఉద్దేశంగా మా యొక్క సంస్థ ఏర్పాటుకు ముఖ్య కీలకమైన అంశాలంటే ఒకటే విధంగా యూట్యూబ్ ఛానల్స్లో పనిచేసినటువంటి ఛానల్స్ యాజమాన్యాలకు కానివ్వండి, అందులో పనిచేసే రిపోర్టర్స్కు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్లు కానివ్వండి, సంబంధించి ఇళ్ల స్థలాలు ఏర్పాటుకు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ వర్కింగ్ జర్నలిస్టులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము డిసెంబర్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు జిల్లా ఆఫీసులు ఓపెన్ చేసుకుంటూ జిల్లా కార్యక్రమాలు, రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము విన్నవించుకుంటున్నాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ను స్థాపించుకొని కష్టపడి ఎంతో కొంత ఖర్చు చేసుకొని స్వతహాగా ఛానల్స్ నడుపుతున్నటువంటి యాజమాన్యాలు ఎంతోమంది ఉన్నారు. ఎటువంటి ఆదాయం లేదు వారికి, కుటుంబంలో పోషించుకోవాలా, అటు చూసుకుంటూ జర్నలిజం ఫ్యాషన్గా కష్టపడుతూ పెద్ద ఛానల్స్లో పనిచేసి కూడా ఇబ్బందులకు గురవుతూ వాళ్ళు సొంతంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరితో పాటు చిన్న ఛానల్స్, పెద్ద ఛానల్ అందరికీ కలవిడిగా కలుపుకొని అన్నదమ్ముల్లాగా పనిచేస్తూ ఈరోజు కష్టమైనా కానీ యూట్యూబ్ ఛానల్స్ని రన్ చేయడం జరుగుతుంది యాజమాన్యాలు. కావున యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ను కూడా ప్రోత్సహిస్తూ రాయితీలు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ తరఫున వ్యవస్థాపక అధ్యక్షుడిగా మేము గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ప్రధాన డిమాండ్గా మరియు ప్రతి మిత్రులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, నాయకత్వాన్ని అందరినీ కూడా మేము కోరుకుంటున్నాము.
ఈరోజు ప్రకాశం జిల్లాలో ఆఫీస్ ఓపెన్ చేయటం అనేది చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం. యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ నవంబర్లో స్టార్ట్ చేయడం జరిగింది. విజయవాడలో ఆఫీస్ పెడతాం, హెడ్ ఆఫీస్ పెడతాం జరిగింది. ఆ తర్వాత జిల్లా కమిటీలు ప్రతిదీ కూడా వేసుకుని ప్రతి ఏరియాలో కూడా ఆఫీసులు ఓపెన్ చేయటం చాలా ఆనందకరమైన విషయం. ఇదే విధంగా అన్ని జిల్లాల్లోనూ ఏర్పాటు చేసుకుని మనకు కావాల్సిన రాయితీలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ప్రోత్సహించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరికీ కోరుకుంటూ, అలాగే ఏ విధమైనటువంటి సాయం కావాలన్నా మినిస్టర్ గారి దగ్గరికి నేను తీసుకెళ్ళి దాని విషయం మనకు కావాల్సినవన్నీ కూడా ఎక్విడేషన్స్ కానీ మన స్థలాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తాను.